స్వరాలు పెట్టండి గురూజీ. బొడ్డుపల్లి శ్రీనివాసాచారి గారు స్వరాలు పెట్టండి గురూజీ అన్నారు. ఖచ్చితంగా నేను స్వరాలు పెడతానంటే రాబోయే వీడియోలో. ఈ పాటలు కేవలం సాహిత్యం మాత్రమే అందిస్తున్నాను ప్రస్తుతానికి. సాహిత్యం 1000 పాటలు నా టార్గెట్ అనేది 1000 పాటలు మీకు అందించిన తర్వాత యూట్యూబ్ ఛానల్ ద్వారా ఖచ్చితంగా నేను స్వరాలు కూడా ఇస్తూ ఉంటాను. ఆ స్వరము సాహిత్యం అంతా కూడా ఒక పాట అనేది అంత కరెక్ట్ కాదు నాకు తెలిసి. పెడతాను, అది కూడా పెడతాను. ప్రస్తుతానికి సాహిత్యం తీసుకోండి, ఈ పాట నోటికి బాగా వచ్చేలా నేర్చుకోండి, తర్వాత స్వరం పెడతాను ఖచ్చితంగా అందరికీ కూడా. ఓకేనా? Thank you. Nagasri గారు జనని శివకామిని పాట కూడా ఇందాక మళ్ళీ సమాధానం చెప్పాను కదా, అదే క్వశ్చన్ మళ్ళీ రిపీట్ అయింది చూడండి, ఒకసారి పెట్టాను. సార్ కొంచెం చిన్నగా చూపించండి. రైట్. మాధురీలత గారు చిన్నగా నిదానముగా చిన్నగా చూపించండి అన్నారు. అమ్మా చిన్నగా చూపించడం అంటే అర్థము వీడియో జూమ్ చేసి చిన్నగా పెద్దగా అదా, లేదా స్వరము ఇదా, లేదంటే నా వాయిస్ చిన్నగానా వాల్యూమ్ తగ్గించనా, లేదంటే ఇదా, ఏది చిన్నగా అంటే అంటే మెట్ల వాయించేది స్లోగా వాయించమంటున్నారా, స్వరం చెప్పేది స్లోగా వాయించమంటున్నారా, నేను చెప్పే వాయిస్ స్లోగా అంటున్నారా, లేదంటే సాహిత్యాన్ని స్లోగా చూపించమంటున్నారా? నాకు అర్థం కాలేదు తల్లి, మీరేమంటున్నారు మాధురీలత గారు. ఒక పని చేయండి, మీకు ఇంకా చిన్నగా అంటే తక్కువ సౌండ్ అంటే సెల్ ఫోన్లో సౌండ్ తగ్గించుకోండి, లేదా చిన్నగా అంటే కనుక ఆ వీడియో పైన సెట్టింగ్స్లో వీడియో యొక్క స్పీడ్ అనేది ఉంటుంది ఆప్షన్స్లో, ఆ వీడియో స్పీడ్ కొద్దిగా మీరు తగ్గించి పెట్టుకోండి, స్లోగా వస్తుంది, చిన్నగా వస్తుంది. ఓకేనా? Thank you Madhurilata గారు, మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎవరికి ఎవరయ్యా? ఓకే, నరసింహం పి ఫీలు రాగంలో శివకీర్తన కావాలి, అది కూడా జరిగినదంతా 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 పొరపాటేనా? ఓకే, జరిగినదా పొరపాటు ఏదైనా అనేది ఫీల్ రాగంలో కావాలన్నారు కదా. ఓకే, ఫీల్ రాగం అన్నారు కదా. జరిగినదా పొరపాటేదైనా జంగమయ్యని సేవలలోన జరిగినదా పొరపాటేదైనా.
ఖచ్చితంగా ఆ పాట అతి త్వరలో మీకు ఇస్తాను నరసింహ గారు, చాలా thank you. నాకు తెలిసి నరసింహ పి అంటే వారు కూడా హార్మోని వాయిస్తారు, డోలక్ వాయిస్తారు, పాటలు పాడతారు. వారు ఈ యొక్క కామెంట్ పెట్టారు, ఖచ్చితంగా మీకోసం చూపిస్తాను సార్. బాగుంది సార్, స్వరాలు పెట్టండి సార్ మద్దుకూరి రామాంజనేయులు గారు. ఖచ్చితంగా అండి, ఈ 1000 పాటల తర్వాత, ఒక 1000 పాటల టార్గెట్ తర్వాత మీకు స్వరం కూడా పెడతాను. ఈ ఒక 1000 పాటల టార్గెట్ తర్వాత మన స్వరం కూడా చెప్పుకుందాం. ప్రతిదీ కూడా మీరు చెప్పేది ఏదో కొద్దిగా కరెక్ట్గా చెబితే ఎవరైనా నేర్చుకుంటారు సార్. <laughs> రామలింగేశ్వర ఇంజనీరింగ్ వర్క్స్ వారు కామెంట్ పెట్టారు, మీరు చెప్పేది ఏదో కొద్దిగా కరెక్ట్గా నేర్చుకుంటే, కరెక్ట్గా చెబితే ఎవరైనా నేర్చుకుంటారు సార్. కరెక్ట్ అంటే ఆ పదానికి అర్థము నిజం, దానికి ఆపోజిట్ అర్థము రాంగ్, అంటే దానికి అబద్ధము ఆపోజిట్. కరెక్ట్ అంటే నిజం, నాకు తెలిసి సరి అయినది. కరెక్ట్ అంటే సరి అయినది, రాంగ్ అంటే సరి అయినది కాదు, తప్పు అని. మీరు కరెక్ట్గా చెప్పమంటున్నారు అంటే నేను సరిగా చెప్పలేదు అని మీకు నమ్మకమా? సరిగా చెప్పలేదు అంటే నేను ఇందులో ఏమైనా అబద్ధాలు చెప్పానా అని మీకు డౌటా? మీ మాటకు అర్థం ఏంటో నాకు అర్థం కాల. ఏంటి మీకు మాటకు అర్థము? నేను రాంగ్ చెప్పానని మీరు ఎలా అనుకున్నారు? ఎలా అంటున్నారు మీరు? అబద్ధం చెప్తే ప్రజలు ఏమైనా ఒప్పుకుంటారా? ఎందుకు అబద్ధం చెప్తాము? మీకు అబద్ధం చెప్పడం వల్ల నాకేమైనా 1,00,000 రూపాయలు కలిసి వస్తుందా? అలాగే మీకు నిజం చెప్పినా నాకేం కలిసి రాదు, మీకు అబద్ధం చెప్పినా నాకేం కలిసి రాదు. దీంట్లో భజన సాహిత్యాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఏదో నాకు ప్రయత్నం కొంత చేస్తున్నాను తప్ప అబద్ధం చెప్పండి నిజం చెప్పండి ఏం కామెంట్ సార్ ఇది? మీరు చెప్పండి నిజం, వాయించండి, ప్లే చేయండి, స్వరం పెట్టండి, నేను తెలుసుకుంటా నిజమేంటో. కరెక్ట్ చెప్పండి, రాంగ్ చెప్పకండి అంటే ఏంటి అర్థం? అది ఆ కామెంట్ ఎలా ఉంది అది తప్పు సార్. మీకు తెలిస్తే తెలిసినట్టు చెప్పండి, తెలియదు అనుకో తెలియదు అనండి, లేదంటే నాకు తెలియని విషయం నేను తెలుసుకుంటాను, నాకు చెప్పండి. అంతేగాని కరెక్ట్ చెప్పండి రాంగ్ చెప్పద్దు, ఈ సమాచారం కొద్దిగా అయ్యేలా చెప్పవచ్చు కదా అని మళ్ళీ పెడుతున్నారు. ఏంటి సార్ ఇది? మీకు అర్థం కాకపోతే నాదా పొరపాటు. మీకు అర్థం కావాలంటే కొంత పరిచయం ఉండాలి సార్. సరళి స్వరాలని, జంట స్వరాలని ఎంతో కొంత మీకు సంగీత పరిచయం అనేది ఉన్నది. ఎనివే మీరు కష్టపడి కామెంట్ చేశారు కాబట్టి మీకు ధన్యవాదాలు. అలాగే Akula DJ super sir, thank you అమ్మ. రాయినైనా కాకపోతే రామపాదము సోకగా బోయినైనా కాకపోతే అనే పాట అంటే నోట్స్ పెట్టండి చూపించండి అన్నారు. కురుబు శేఖర్ గారు, ఖచ్చితంగా శేఖర్ గారు ధన్యవాదాలు మీకు. కురుబు శేఖర్ గారు మీరు అడిగినటువంటి రాయినైనా కాకపోతేనే రామపాదము సోకగా నా పాట పెట్టమన్నారు. ఖచ్చితంగా మీకు రాయినైనా కాకపోతే నేను పాట పెడతాను. ఖచ్చితంగా పెడతాను అతి త్వరలో. మంచి పాట అది, సినిమాలో పెట్టినటువంటి పాట అయినా కాబట్టి సాహిత్యం అర్థము భక్తిపరంగా ఉంటుంది కాబట్టి నేను ఖచ్చితంగా పెడతాను. దారిగానే సంసారిగా అయింది. కురుబు శేఖర్ గారు మళ్ళీ పెట్టారు, ఓకే. తర్వాత ఓం హర శంకర్కి మళ్ళీ వచ్చినాయి కామెంట్స్. సార్ చాలా బాగుంది, హర హర మహాదేవ, thank you. నమశివాయ ముళ్ళపూడి మన్యం గారు ఓం నమ శివాయ అని పెట్టారు, thank you, ఓం నమ శివాయ అండి. అలాగే హర హర మహాదేవ శంభో శంకర అని పెట్టారు ఆలపాటి ఫ్యామిలీ వారు. అమ్మ నమశివాయ అమ్మ. సూపర్ సార్ చాలా బాగుంది, సాంబశివరావు చందు గారు thank you sir. Rameshwara engineering works వారు, రామేశ్వర ఇంజనీరింగ్ వర్క్స్ వారు వీళ్ళు ఇంకా కామెంట్లు పెడతానే ఉన్నారు, మారరు వీళ్ళు, వీళ్ళు మార్చే ప్రయత్నం కూడా నాకు అనవసరం. ఆ తర్వాత కామెంట్లోకి వెళ్ళిపోదాం. అదిగో గౌతమి అనే పాట పెట్టారు, డీజీఎం పెట్టండి సార్ అని మారుతి ప్రసాద్ రెడ్డి గారు బ్యాక్గ్రౌండ్ సార్ డీజీఎం కాదు అది బీజిఎం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బీజిఎం అది. Okay I will try. Maruti Prasad గారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టమన్నారు, ఖచ్చితంగా అది కూడా పెడతాను. ఆలపాటి ఫ్యామిలీ వారు జై శ్రీరామ్ అండి. చంద్రమోహన్ ముత్యాల వారు లైక్ చేశారు, thank you sir. అదిగో గౌతమి తర్వాత మన సాంగ్ వచ్చి ఒక్కసారి రావాలని స్వామి అనే పాటకు కామెంట్స్ చూద్దాం ఒకసారి. ఒకసారి రావాలని నేను కన్నడ అని పెట్టాను, ఈ పాటకు మధ్యమావతి రాగం అని చెప్పేసి రాజశేఖర్ రెడ్డి గారు మధ్యమావతి రాగం అన్నారు. మధ్యమావతి రాగం అని NSHJNSHJJI అనే పేరు మధ్యమావతి రాగం అని పెట్టారు. ఇది మధ్యమావతి రాగం. ఇది కన్నడ దర్బార్. ఏం చెప్పాను, గాంధారం ఇక్కడ మిక్స్ చేశాను చూడండి.
ఇది దర్బార్, కన్నడ దర్బార్. మధ్యమావతి. ఇది మధ్యమావతి. మీరు మధ్యమావతిలో పాడుతున్నారు, నేను వాయించింది కన్నడ. మీరు మధ్యమావతిలో పాడుకోండి, నాకు ఇబ్బంది లేదు, నేను కన్నడలో చూపించాను. కానీ మీరు అనుకున్నటువంటి, మీరు ఏదైతే అనుకున్నారో అది మాత్రమే దీనికి రాగం అంటే ఎలా? ఇంకో విషయం ఏంటంటే, ఇది ఎవరో ఒక ఆయన నాకు తెలిసి గజల్ శ్రీనివాస్ గారు వాయించినటువంటి పాట ఆయన పాడారు, వినిపించారు, నేను చూశాను అది. ఆ పాటకు సంబంధించి పూర్తిగా అదే స్వరం నేను పెట్టినట్టయితే కాపీరైట్స్ పడతాయి నా మీద. నాకు తెలుసు సార్, నేను ఎంతవరకు చేయాలో నాకు తెలుసు. కానీ నేను చేసిన రాగము కాదు అనడానికి కంటే కూడా మీరు పెట్టినటువంటి రాగం ఒకసారి సరి చూసుకోండి. మీరు మధ్యమావతిలో పాడుకుంటే ఇబ్బంది లేదు. నేనైతే మాత్రం ఈ రాగంలో చూపించాను, ఓకేనా? మీకు కావాలంటే మధ్యమావతిలో కావాలంటే పర్సనల్గా నా నెంబర్కి వాట్సాప్ చేయండి, మధ్యమావతి స్వరాలు నేను పెడతాను మీకు. Thank you sir, thank you మీకు కూడా.